హాయ్, హలో, నమస్తే. నా పేరు సామాన్య, నేను ఒక ట్రాన్స్ ఉమెన్ని. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే ఆ, బంగారు తీగల చేప పులుసు వండబోతున్నాం.
దీంట్లో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నా. దీంట్లోకి ముక్కలకు తొందరగా పట్టేస్తుంది అన్నట్టు. పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి కూడా దీంట్లో ఒక నాలుగు వేస్తున్నాను. ఒక నాలుగు వచ్చేసి పులుసు మసిలేటప్పుడు వేయాలి, బాగుంటుంది. ఇంకా కలుపు. ఇప్పుడు దీంట్లో కొంచెం మెంతాకు కూడా వేయాలి. దీంట్లో మెంతాకు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో మొత్తానికి చేపల పులుసు రెడీ అయిపోయింది. కర్రీ చూపించావు ఒకసారి. బంగారు తీగ చేప పులుసు మా అత్తమ్మ నేర్పించిన స్టైల్లో కూర మాత్రం రెడీ అయిపోయింది.
ఫైనలీ బంగారు తీగ పులుసు కంప్లీట్ అయిపోయింది. మా నాన్నగారు నేర్పించిన మా అత్తయ్య గారికి చేపల పులుసు కూర. ఆ,
సో టేస్ట్ చూసేద్దాం.
ఓకే.
ఫస్ట్ ఇది మీ అందరికీ, తర్వాత నాకు. హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మన పక్కన గెస్ట్ ఎవరో తెలుసు కదా మీ అందరికీ, ఆల్రెడీ మన ఛానల్లో చూసే ఉంటారు. ఒకసారి పరిచయం చేసుకుందాం.
హాయ్, హలో, నమస్తే. నా పేరు సామాన్య, నేను ఒక ట్రాన్స్ ఉమెన్ని. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే ఆ, బంగారు తీగల చేప పులుసు వండబోతున్నాం.
కానీ నేను చేస్తామంట.
ఓకే, మా అత్తయ్య గారు చెప్పినట్టు చేసేద్దాం.
ఓకే, అది అది ఎలా అంటే నాకు మా అత్తయ్య గారు నేర్పించారు ఆ చేపల పులుసు.
రెడీ.
బంగారు తీగ చేప పులుసు ఎలా చేయాలి అనేది నాకు తెలంగాణ స్టైల్లో మేము చేస్తున్నాము. సో వీడియో అంతా ఎండ్ వరకు చూడండి. మా లైలగురు గారు నాకు నేర్పించిన బంగారు తీగ చేప పులుసు. సో మా అత్తయ్య స్టైల్లో చేయబోతున్నా. మా అత్తయ్య గారు లేరు, కానీ మా అత్తయ్య గారి స్టైల్లో నేను చేపల పులుసు చేయబోతున్నా. సో రండి వీడియో చూద్దాం.
హాయ్ అత్తయ్య పాంపడుతూ ఏంటి స్పెషల్, ఏం చేస్తున్నారు?
హాయ్ జీ, ఈరోజు చేపల పులుసు చేస్తున్నాము. సో ఈరోజు చేపల పులుసు డిఫరెంట్గా మా అత్తయ్య స్టైల్లో చేస్తున్నా అని చెప్పేసి అన్నాను కదా. వాటికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూపిస్తాను, రండి ఒకసారి. వచ్చేసి ఇది బంగారు తీగ చేప. ఇది ఎన్ని ఫోర్ కేజీ చేప, ఇది పెద్దది తీసుకొచ్చారు. సో దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, నూనె, అల్లం పేస్ట్. ఆ తర్వాత దీనికి స్పెషల్గా ఉల్లిగడ్డ వేయించి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఇది. ఆ తర్వాత వచ్చేసి దీంట్లో కొంచెం టమాటా గ్రేవీ కూడా వేస్తాం. దీంట్లో కొంచెం ఏమో టమాటా గ్రేవీ చేసి పెట్టుకున్నాను. అండ్ చేపల పులుసు అంటే మనం మెయిన్గా మనం వేసింది ఏంటిది చెప్పింది,
జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి,
ధనియా పొడి, జీలకర్ర
జీలకర్ర, ఇది మాత్రం కంపల్సరీ.
జీలకర్ర
ఇవి ఉంటేనే చేపల పులుసు టేస్ట్ ఉంటుంది.
కంపల్సరీ ఉండాలి.
దీనితో పాటు దీంట్లో కావాల్సింది ఇంకోటి ఏంటంటే చింతపులుసు. ఈ చింతపులుసు కంపల్సరీ దీంట్లో ఉండాలి. దీన్ని ఆల్రెడీ పిసికి పెట్టేసుకున్నాను. సో ఈ చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలి? ఓకే, ఈ చేపలకి ముందుగానే అన్ని పట్టించి పెట్టాలి. ఇదే స్పెషల్ ఈ చేపల పులుసుకి. ఏంటంటే ఫస్ట్ అల్లం పేస్ట్ వేసాను దీంట్లో నేను. ఇప్పుడు కొంత పసుపు కూడా వేస్తాను దాంట్లో. పసుపు, ఆ తర్వాత ఉప్పు సరిపడేంత, మనం ఎంత వేసుకుంటే అంత వేసుకోవచ్చు. ఉప్పు సరిపడేంత. కడిగేటప్పుడు మనం ఉప్పుతో కడుగుతాం కాబట్టి సరిపడేంత చూసుకొని వేసుకోవాలి ఉప్పు మనం మెయిన్గా. ఇప్పుడు కారం, వీటికి అన్నిటికీ మనం ఇవన్నీ ముందే పట్టించి పెట్టేసుకోవాలి ముక్కలకి. కారం కొంచెం మంచిగానే పడుతుంది, మీ ఇష్టం ఎంత కావాలంటే అంత వేసుకోండి కారం. జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ మాత్రం ఇప్పుడు వేయకూడదు. సో ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేను కొంచెం కలిపేసేవి కలిపేసి దీంట్లో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నా దీంట్లోకి, ముక్కలకు తొందరగా పట్టేస్తుంది అన్నట్టు.
కలపాలి. ఫైనల్గా పీసెస్కి ఈ మసాలా ఇంక్లూడింగ్స్ కలపడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ పులుసు, చింత పులుసు.
చింతపండు పులుసు కూడా సరిపడేంత, అంటే ముక్కలకి ఎంత అయితే పడుతుందో అంత పెట్టుకోవచ్చు మనం. దీనికి ఇంత క్వాంటిటీ మధ్య మనకు తెలిసిపోతుంది మనకి ఈజీగా, మనకు అంత క్వాంటిటీ ప్రకారంగా. సో మా అత్తయ్య గారు అప్పుడు చిన్నప్పుడు నాకు నేర్పించారు ఈ విధంగా చేస్తే చేపల పులుసు చాలా బాగుంటుందని చెప్పేసి అన్నారు. సో అలా ట్రై చేసినప్పుడు నిజంగా చెప్తున్నాను, చేపల పులుసు మాత్రం చాలా బాగుండే అప్పుడు. సో ఈరోజు మా అత్తయ్య గారు నేర్పే స్టైల్లో మేము చేయబోతున్నాము. ఇంకొంచెం పులుసు యాడ్ చేయ దాంట్లో, ఇంకా ఇంకొంచెం ఇంకొంచెం యాడ్ చేయి.
చాలు,
Okay done. So ఇప్పుడు చూడు, ఇలా కలిపి పెట్టేసుకున్నాం కదా. దీంట్లో చింత పులుసు అండ్ ఉప్పు, కారం, అల్లం పేస్ట్, ఆయిల్ అన్నీ వేసేసి పెట్టేసుకున్నాం కదా. దీన్ని ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. మినిమం ముప్పై నిమిషాలు నానబెట్టుకుంటే ఉప్పు కారం అంతా కూడా చేప పులుసుకు పట్టేస్తుంది అన్నట్టు. వేడెక్కిపోయింది, అర్ధగంట అయిపోయింది. సో ఇప్పుడు మేము దీంట్లో వచ్చేసి జీలకర్ర వేస్తున్నాను ఆయిల్. ముందు కట్ చేసి పెట్టుకున్న కో మన పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి కూడా దీంట్లో ఒక నాలుగు వేస్తున్నాను. ఒక నాలుగు వచ్చేసి పులుసు మసిలేటప్పుడు వేయాలి, బాగుంటుంది. ఇంకా కలిపి ఇప్పుడు దీంట్లో కొంచెం మెంతాకు కూడా వేయాలి. దీంట్లో మెంతాకు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మెంతాకు కరివేపాకు వేసాం దాంట్లో. ఉల్లిగడ్డ, ఇప్పుడు ఉల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాం.
చూపెట్టు ఒకసారి. ఇది బాగా ఎర్రగా కావాలి. ఎర్రగా అయిన తర్వాత తర్వాత దీంట్లో కొంచెం టమాటా గ్రేవీ చేసుకున్నాం కదా, అది కూడా వేసి ఎర్రగా అయిన తర్వాత మళ్ళీ దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. అప్పుడు ఈ పులుసు నేను ఈ దాంట్లోకి వేసేస్తాను. వెయిట్ చేయండి. ఓకే, ఉల్లిగడ్డ గ్రేవీ ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నా, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ పసుపు వేసినాం కదా, కొంచెం లైట్గా అలా కలర్ కోసం అని వేస్తున్నా. తర్వాత ఇప్పుడు అది ఇప్పుడు టమాటా గ్రేవీ కూడా వేస్తున్నా ఇప్పుడు దాంతోపాటే వేద్దాం. తొందరగా అయిపోయే రెసిపీ ఏదైనా మనం, కాకపోతే చేపల క్లీనింగ్ అది లేట్ అయిపోతుంది, కానీ ఇట్లా కనుక తొందరనే అయిపోతుంది. ఏమైనా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది కర్రీ. మూత పెట్టేసాయి ఇక. సో ఇప్పుడు దీంట్లో పసుపు అవన్నీ వేసేసాం కదా, టమాటా గ్రేవీ. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు చేప ముక్కల పులుసు దాంట్లో వేసేయాలి. ఆయిల్ పైకి వచ్చేసింది అంటే ఇది గోలిందని అర్థము. ఇప్పుడు దీంట్లో మనము చేప ముక్కలు అవి ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసేసేయాలి ఇక. ఓకే, అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇవి పచ్చిగా ఉన్నప్పుడు అంతా కలిపేసుకోవాలి ఇట్లా. సో కొంత చేపల పులుసులో కొంచెం ఇందాక మిగిల్చిన చింతపండు పులుసుని అది పోసేసాము. ఇలా కొంచెం ఇక దీన్ని కాసేపు మూత పెట్టేసి మాకు కొంచెం పులుసు పోద్దాం. ఇలా
చాలు ఆపి.
సరిపోతుంది అంటావా? కొంచెం పోయి లైట్గా పులుసు, కొంచెం గ్రేవీ గ్రేవీ ఉంటే బాగుంటుంది. దాన్ని చాలు. ఓకే, ఇప్పుడు దీన్ని ఒక పది పదిహేను నిమిషాలు సిమ్లో చేసేసారు ఇదంతా. ఇలా ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టి ఉడకనిస్తే ముక్క మంచిగా మసులుతుంది. మసిలేటప్పుడు ఆ గరం అది మన జీలకర్ర మెంతుల పొడి అవన్నీ కూడా దాంట్లో వేసేసేయాలి. చెమట బాగా వస్తుంది. సో పులుసు అయితే మసులుతుంది, చూపెట్టేస్తే పులుసు మసులుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక అనుకున్నాం కదా పచ్చిమిర్చి ఇవి అనుకున్నాం కదా, ఇవి దీంట్లో వేసేయాలి ఫస్ట్. టేస్ట్ బాగుంటుంది ఇట్లా వేస్తే. సో ఇప్పుడు వచ్చేసి మన ముఖ్యమైన చేపల పులుసు కావాల్సినవి జీలకర్ర మెంతుల పొడి. ఇది ఇదంతా కూడా దీంట్లో వేస్తున్నాం.
ఇది పచ్చి ధనియాల పొడి.
ఓకే, ఇది పచ్చి ధనియాల ధనియాల పొడి. సో మొత్తానికి ఇవన్నీ దీంట్లో వేసేసాము. మళ్ళీ కాసేపు మసలనివ్వాలి దీన్ని. ఇక ఒకవేళ ఉప్పు కారం గిట్లా సరిపడేంత చూసుకొని మనం వేసుకోవచ్చు. స్లోగా కలుపు, స్లోగా.
సో chepala pulusu మాత్రం అయి ఆల్మోస్ట్ అయిపోయినట్టే, కానీ కొంచెం మసలాలి, పులుపు వాసన అనేది పోతే అప్పుడు చేపల కూర అయినట్టు. మసాలా. సో కాసేపట్ల మసాలా ఇద్దాం. ఇది ఒకటే ఉంది. చూసారు కదా, ఇక్కడ ఒకసారి ట్రై చూపెట్టు. చూసారు కదా, ఇట్లా స్లోగా బాగా ఉడకనివ్వాలి. ఈ ఆయిల్ పైకి తేలితే కర్రీ అయినట్టు అర్థం మనకు. మనం మినిమం పదిహేను నిమిషాలు పెట్టాం సిమ్లో. సో ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసేద్దాము. కొత్తిమీర వేసేసి కాసేపు పెట్టేద్దాం మళ్ళీ, ఎందుకంటే వేసేసి ఓకే డన్. ఇంకొక రెండు నిమిషాలు చేపల కూర రెడీ. వెయిట్ చేయండి, తిని టేస్ట్ చూసి చెప్తాం ఎలా ఉందనేది, ఓకేనా? సో మొత్తానికి చేపల పులుసు రెడీ అయిపోయింది. కర్రీ చూపించావు ఒకసారి. బంగారు తీగ చేప పులుసు మా అత్తమ్మ నేర్పించిన స్టైల్లో కూర మాత్రం రెడీ అయిపోయింది. టేస్ట్ చేసే ముందు ఒక అందరికి ఒక మాట చెప్తున్నాను. మన Its Me Sneha channel కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న గంట బెల్ నొక్కడం మర్చిపోకండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న వాళ్ళు ఎవరైనా గంట బెల్ నొక్కడం మర్చిపోయి ఉంటే మళ్ళీ వెళ్ళి ఒకసారి గంట బెల్ నొక్కండి ప్లీజ్. నాకు మీ సపోర్ట్ చాలా అవసరము. సో ఇంకెందుకు ఆలస్యం, చేపలకు టేస్ట్ చూసేద్దామా?
చూసేద్దాం. ఫైనలీ బంగారు తీగ పులుసు కంప్లీట్ అయిపోయింది. మా నాన్నగారు నేర్పించిన మా అత్తయ్య గారికి చేపల పులుసు కూర.
సో టేస్ట్ చూసేద్దాం.
ఓకే.
ఫస్ట్ ఇది మీ అందరికీ, తర్వాత నాకు. నువ్వు చెప్పాలి, నేను కాదు.
వావ్ అత్తయ్య, ఫెంటాస్టిక్, రియల్లీ చాలా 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 అంటే చాలా బాగుంది.
ఈ మధ్య సీ ఫుడ్ చాలా బాగా తింటున్నాను నేను, డైట్లో ఉన్నాను కాబట్టి. సో చేపల పులుసు తినాలనిపించింది. సో మేము ఇలా వంట చేసుకున్నాము. సో మీరు కూడా మా స్టైల్లో చేపల పులుసు ట్రై చేయాలంటే ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ చెప్పాను కదా ఎలా తయారు చేయాలో ఆ విధంగా తయారు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసు మినిమం త్రీ డేస్ దాకా ఉంటుంది. తెల్లవారు ఇంకా చాలా బాగుంటుంది ఈ పులుసు. So thank you so much. Thank you.
Thank you.